రాష్ట్రంలో రానున్న 48 గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వడగళ్ల వానలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు తెలిపారు. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. వడగళ్ల వానలు, భారీ వర్షాల సూచన కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. క్యూములోనింబస్ మేఘాల ప్రభావం వల్లే వర్షాలు పడతాయని వాతావరణ అధికారులు తెలిపారు. రాష్ట్రంలో రానున్న 48 గంటల్లో వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వడగళ్ల వానలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధికారులు తెలిపారు. కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. వడగళ్ల వానలు, భారీ వర్షాల సూచన కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. క్యూములోనింబస్ మేఘాల ప్రభావం వల్లే వర్షాలు పడతాయని వాతావరణ అధికారులు తెలిపారు.